Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం రెసిపీ Mullangi curry చేసుకున్నామండి. ఈ Mullangi curry చాలా చాలా హెల్త్కి మంచిదండి. పిల్లలకి మనం ఇలాగే అలవాటు చేస్తే కర్రీ అని పప్పు అని అది దాంట్లో వేసుకొని కర్రీస్ ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా తింటారండి. పిల్లలు చిన్నప్పుడే మనం అలవాటు చేయాలి, పెద్ద అయ్యాక బాగా తింటారు. ఈ రెసిపీ ముళ్ళలు ఉన్న వాళ్ళు కూడా బాగా తినొచ్చండి. Mullangi హెల్త్కి చాలా మంచిది వాళ్ళకి కూడా. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. అద్దరిపోయిందండి. పుల్కాలోకి, రోటీలోకి, రైస్లోకి చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. బాగా చూడండి వీడియోలో. Thank you. మనం కుక్కర్ పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ అయినా గిన్నె అయినా కడాయి అయినా ఏదైనా పెట్టుకోవచ్చండి. ఇందులోకి మనం ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత మనం ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే చూడండి, వెల్లుల్లిపాయలు మనం కచ్చపచ్చ దంచుకొని అవి వేసుకోవాలి. చూడండి, కొద్దిగా వేయించుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక పచ్చిమిర్చి, మనం కారాన్ని పట్టేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ అయితే నేను సన్నగా తరిగినానండి, ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, ఇలాగైతే మనకు ఉల్లిపాయల రంగు మారింది. ఇప్పుడు మనం ఇందులోకి నేనైతే Mullangi ఒక పావు కిలో తీసుకున్నానండి. Mullangi తీసుకొని శుభ్రంగా కడిగి నేను ముక్కలు చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముల్లంగిని మనం ఈ ఉల్లిపాయలో వేసేసుకోవాలి. వేసుకొని మగ్గించుకోవాలి. ఇలాగ వేగేటప్పుడు మనం కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా మనం మగ్గించుకోవాలి. ఇలా మగ్గే చూడండి, టమాటా అండి, ఒక పెద్ద సైజు టమాటా నేను సన్నగా కట్ చేసుకున్నా. ఈ టమాటా ముక్కల్ని మనం ఇందులో వేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు అండి, కరివేపాకు అయితే వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలిపి ఉడికించుకుందాం. ఇలాగైతే మగ్గింది, మగ్గినాయండి. ఇప్పుడు మనం ఇందులో మసాలాలు వేసుకుందాం. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఎజ్ మసాలా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను మనం కారం వేసుకోవాలి. తగినంత వేసుకోవాలండి కారం. చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు కొద్దిగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలాగ ఒక నిమిషం నేను వేయించుకున్నానండి బాగా మసాలాలు. ఇప్పుడు మనం కొద్దిగా నీళ్ళు అయితే వేసుకోవాలి. వాటరు కొంచెం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం బాగా ఇలాగా కలిపేసుకోవాలి. చూడండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. ఇలాగా మనం ఇప్పుడు ఏం చేయాలంటే కుక్కర్ మూత అయితే నేను పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత రెండు మనం రెండు సీటీలు అయితే అయిపోయినాయండి. ఇప్పుడు మనం మూత తీసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా అయిపోయింది, రెడీ అయిపోయింది. చూసారా, ఈ Mullangi curry అయితే రెడీ అయిపోయింది. మనకు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం గిన్నెలో తీసేసుకుందామండి. ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్ చేయండి.